విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తినొచ్చా, తినకూడదా? ఎందరో సేవకులైన వాళ్ళు డిబేట్ల పేరిట కూర్చొని ఒకరితోనొకరు మాట్లాడుకుని గంటల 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 రోజులు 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 తరబడి నెలలు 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 తరబడి వాగ్వాదాలకు దిగారు. ఏమండి, ఏం తేల్చి చెప్పారు ప్రజలకి? కర్ర ఎరగనూ లేదు, పాము చావనూ లేదు. ఏది నిజమో ఏది అబద్ధమో అన్నది తెలియజేయకుండా ద్వంద్వ వైఖరితో వదిలి విడిచిపెట్టేశారు. ప్రజలారా మీరే నిర్ణయించుకోండి. ఎందుకంటే బలి ఇచ్చిన వాటిని తిన్నా తప్పు లేదని కొంతమంది వాదిస్తుంటే, అసలు బలి ఇచ్చిన వాటిని తినకూడదు అని మరి కొంతమంది వాదిస్తున్నారు. ఇప్పుడు సంఘం దేనిని స్వీకరించాలి? సంఘం దేనిని అమలులోనికి తీసుకుని వాటి ప్రకారంగా చెయ్యాలి చెప్పండి? సంఘం అంత కన్ఫ్యూజన్లో ఉంది. బైబిల్లో చూస్తేనేమో తినొచ్చని ఒక దగ్గర ఉంది, తినకూడదని ఒక దగ్గర కనబడుతుంది. ఏది చెయ్యాలి అంటే ఎలాంటి నులివెచ్చని స్వభావం ఈరోజు సంఘాలు, కాపరులైన వాళ్ళు, సేవకులైన వాళ్ళు, బోధకులైన వాళ్ళు అమలు చేస్తున్నారో చూడండి. ప్రజలకు నిజాలు చెప్పటం ప్రక్కన పెట్టి బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా బోధించటం చేతకాక వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే బైబిల్ను అపార్థం చేసుకుంటున్నారు. రూపకాలంకారంగా వ్రాయబడింది ప్రకటన గ్రంథం, గుర్తుపెట్టుకోండి. ఏదో సాతాను సింహాసనం అంటే ఏదో భూమి మీద వాడు ఏదో రాజ్యాన్ని స్థాపించాలని ఒక సింహాసనం వేసుకున్నాడని కాదు. అక్కడ జరుగుతున్న వాటిని రూపకాలంకార భాషలో పోల్చి చెబుతున్నాడు. హతసాక్షులుగా చంపబడుతున్నా మీ విశ్వాసాన్ని మీరు కాపాడుకున్నారు అని చెబుతున్నాడు. ఏమండి, రెండంచులు గల వాడి అని ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేమనగా అంటున్నాడు. అంటే ఇవన్నీ ఏంటి? వాక్యము, సంఘము, యేసుక్రీస్తు వారు ఆయన చెప్పాలి అనుకుంటుంది, సంఘంలో సరిచేయాలి అనుకుంటున్న వాటిని రూపకాలంకార భాషలో చెబుతున్నాడు. అంటే వాటి వెనక ఉన్న భావాలను మనం ఆలోచించాలి. సంఘం ఏం చేయాలి? ఇందులో వ్రాయబడినట్లుగా, ప్రకటన గ్రంథంలో రాయబడినట్లుగా ఉన్నది ఉన్నట్లుగా తీసుకోవటం కాదు. ఆ సందర్భాలను ఎందుకు ప్రస్తావించాడు? ఆ సందర్భాలు వెనక నడిచిన గాథేంటి, నిజాలేంటి, అది ఆలోచించాలి. ఇక్కడ సంఘాన్ని 14వ వచనంలో 3 నేరాలు మోపాడు. ఏంటా 3 నేరాలు? ఒకటి, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినటం. 2, జారత్వము చేయటం. మూడోది బిలాము బోధ. మరి ఈ 3 బైబిల్ను బట్టి మనం ఆలోచించాలి. బిలాము బోధ అంటూ బైబిల్లో ప్రత్యేకంగా ఏమీ లేదు. బిలాము బోధ అని ఎక్కడైనా ఉందండి? లేదు. అంటే బిలాము ఏమి నేర్పించాడు, ఎలాంటి బోధన ఇశ్రాయేలు వారికి నేర్పించాలి అనుకున్నాడు అన్న విషయాన్ని ఇక్కడ చెబుతున్నాడు. అది ఏంటో మనం సంఖ్యాకాండంలో ఆలోచించాలి. ముందు సంఖ్యాకాండం 22వ అధ్యాయాన్ని చూద్దాం. అంటే జరిగిన సందర్భాన్ని మనం ఆలోచిద్దాం. సంఖ్యాకాండం 22వ అధ్యాయం 41వ వచనం జాగ్రత్తగా చూడండి. సంఘములోని కన్ఫ్యూజన్ మీకు పోవాలి.
నిజానిజాలను మీరు తెలుసుకోవాలి. యేసుక్రీస్తు వారు సంఘం మీద మోపుతున్న తప్పులను మనం సరిచేసుకోవాలి. ఒకవేళ మనం కూడా యేసుప్రభు సంఘాలలోని సంఘాలమే కదా. ఏదో పెర్గము సంఘంతో చెబుతున్నాడు కాబట్టి ఇది మన సంఘానికి సంబంధం లేదు అనుకుందామా? పెర్గమనే పేరు పెట్టాడు కాబట్టి ఇది మా సంఘానికి సంబంధించింది కాదు అనుకుందామా? కాదు. సంఘాలలో ప్రపంచవ్యాప్తముగా క్రీస్తు సంఘాలుగా పిలువబడుతున్న వాటిలో ఉన్న లోపాలను బైబిల్ ప్రకారంగా ఎత్తి చూపుతూ సరిచేసుకోమని చెబుతున్నాడు శిరస్సు గనుక ఆయన. శరీరంలో ఏదైనా దౌర్బల్యం, జబ్బు ప్రవేశిస్తే ఆ జబ్బును సరిచేసుకోవడానికి కదా చూస్తాం మనం. సంఘాలలో కూడా లోపాలు తలెత్తితే ఆ లోపాలను సరిదిద్దుకోవాలి. అందుకే క్రీస్తు వారు నేరస్థాపన చేస్తున్నారు. గతంలో ఎలాంటి సంఘాల మీద ఎటువంటి నేరస్థాపనలు చేశాడో అది ఈరోజు ఈ తరంలో ఉన్న మనం వాటిని ఎలా ఆపాదించుకోవాలి, వాటిని ఎలా సరిచేసుకోవాలి అనేది మనం విన్నాం. మరి ఇప్పుడు ఈరోజు ఈ సంఘము ద్వారా చెబుతున్న మాట మనకు ఎలా వర్తిస్తుంది? మనం దీన్ని ఎలా స్వీకరించాలి? చెప్పిన ఈ మూడు విషయాలను గురించి చరిత్రలోనికి మనం వెళితే బైబిల్కు బైబిలే సమాధానం చెబుతుంది. బైబిల్లో ఉన్న ప్రశ్నలకు బైబిలే జవాబును ప్రకటిస్తుంది. ఎలా అంటారా? అదే ఇప్పుడు మనం చదువుకుంటున్న మాట. సంఖ్యాకాండం 22వ అధ్యాయం 41వ వచనం. మరునాడు బాలాకునకు బిలాము తోడుకొని పోయి, బాలాకు బిలామును తోడుకొని పోయి బయలు యొక్క ఉన్నత స్థలముల మీద నుండి జనులకు చివరి వరకు చూడవలనని అతని అచ్చోట ఎక్కించెను. అంటే వారికున్న అన్య దేవతలు, వారికున్న ఆచారాలు ప్రకారంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూపించారట బిలాముకి. ఎందుకు? ఇశ్రాయేలు జనాంగాన్ని శపించాలి, వారు మాకు శత్రు సైన్యం, శత్రు జనాంగం. బిలాము, నీ నోట్లో ఒక అద్భుతం ఉంది, నువ్వు ఎవరిని దీవిస్తే వాళ్ళు దీవించబడతారు, ఎవరిని శపిస్తే వాళ్ళు శపించబడతారు అని బాలాకు తీసుకుని వెళ్ళాడు. ఏమండి చూపించారట, ఎక్కించాడు. ఎవరిదాట ఇంతకీ? బయలు యొక్క ఉన్నత స్థలములు అంటున్నాడు చూడండి. అంటే బయలు అనేది ఒక దేవత, బయలు అనేది వాళ్ళకి దేవత. ఆ దేవతకు కొన్ని ఉన్నత స్థలాలు ఉన్నాయి, కొండలు, ఎత్తైన ప్రదేశాలు. ఆ దేవతల కోసం మాట్లాడుతున్నాడు సుమా. బైబిల్లో చెప్పబడిన ఈ విగ్రహాలు, దీనికి సంబంధించిన విషయాలకి చరిత్ర ఉంది. ఎక్కడ పడితే వీళ్ళు దాన్ని ఆపాదించి, ఎవరితో పడితే వాళ్ళతో వీళ్ళు తగువులకు దిగి అనవసరంగా హైందవ సోదరులైన వాళ్ళని, ఇతరులైన వాళ్ళని రెచ్చగొట్టి బైబిల్లో రాయబడిన ఈ సందర్భాలన్నిటినీ అన్నిటితోనూ సరిచూసి, సరిచేసి, జోడించి క్రీస్తు మాటల్లోని పరమార్థం వినకుండా అపార్థం చేయించారు ఇప్పటివరకును. అందుకే ఈరోజు క్రైస్తవుల మధ్య, హైందవుల మధ్య జరుగుతున్న ఈ చిచ్చు, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తుకొని పోసుకోవటం, మాటల యుద్ధం, కనుక సందర్భాన్ని ఆలోచిస్తే బిలాము బోధ అన్నాడు. ఆ బిలాము బాలాకు రాజు తీసుకుని వెళ్ళి బయలు యొక్క ఉన్నత స్థలాలు చూపించారట. అదే సంఖ్యాకాండం 23వ అధ్యాయం 1-2 వచనాలు చూడండి. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 1-2 వచనాలు. అప్పుడు బిలాము ఇక్కడ నేను బలి అర్పించుటకు 7 బలిపీఠములను కట్టించి, ఎవరికి బలిపీఠాలు కట్టిస్తానన్నాడు? బయలు దేవత యొక్క ఉన్నత స్థలాల మీద ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి నేను కట్టిస్తాను. ఏమండి, 7 బలిపీఠములను కట్టించి ఇక్కడ 7 కోడెలను 7 పొట్టేళ్లను సిద్ధపరచమని బాలాకుతో చెప్పెను. బిలాము చెప్పినట్లు బాలాకు చేయగా, అంటే బిలాం అన్నవాడు ఎలాంటి బోధ, ఎలాంటిది నేర్పించాడు? బయలు అనే దేవత, ఆ దేవత యొక్క ఉన్నత చోటు, ఆ చోటుకు సంబంధించిన బలిపీఠములు, ఆ బలిపీఠముల మీద ఎవరిని శపించడానికి పూజలు చేసి వాళ్ళ దేవతలకు పూజలు బలులు అర్పించి ఇశ్రాయేలు జనాంగాన్ని శపించాలి అనుకుని క్రీస్తు పూర్వం జరుగుతున్న సందర్భాన్ని చెబుతున్నాడు ఇక్కడ. ఏమండి, 2వ వచనం, బిలాము చెప్పినట్లు బాలాకు చేయగా బాలాకును బిలామును ప్రతి బలిపీఠం మీద ఒక కోడును ఒక పొట్టేళ్లను దహన బలిగా అర్పించిరి. ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇశ్రాయేలు ప్రజలను తప్పు త్రోవ పట్టించడానికి, శాపానికి గురి చేయడానికి బిలాము తీసుకున్న తప్పుడు నిర్ణయం. ఇక 27వ అధ్యాయం 27వ వచనం చూద్దాం. అదే సంఖ్యాకాండం 23వ అధ్యాయం, సంఖ్యాకాండం 23వ అధ్యాయం 27వ వచనం నుంచి 30 వచనం వరకు చదువుతున్నానండి. బాలాకు నీవు దయచేసి రమ్ము, నేను వేరే చోటుకి నిన్ను తీసుకుని పోయేదను, అక్కడ నుండి నా నిమిత్తం నీ వారిని శపించుటకు దేవుని దృష్టికి అనుకూలమగునేమో అని బిలాముతో చెప్పెను. బాలాకు ఎడారికి ఎదురుగానున్న పెయోరు శిఖరమునకు బిలామును తోడుకొని పోయి, ఎక్కడికి పోయి ఎక్కడ తీసుకెళ్ళండి? పెయోరు. ఆ శిఖరం పేరేంటి? పెయోరు. పెయోరు మర్చిపోకండి. బైబిల్లో పెయోరు అనే శిఖరం రాయబడింది. ఆ శిఖరం మీద బిలామును తోడుకుని పోయిన తరువాత బిలాము ఇక్కడ నాకు 7 బలిపీఠములు కట్టించి ఇక్కడ 7 కోడలను 7 పొట్టేళ్లను సిద్ధపరచమని బాలాకుతో చెప్పెను. బిలాము చెప్పినట్లు బాలాకు చేసి ప్రతి బలిపీఠం మీద ఒక కోడిను పొట్టేళ్లను అర్పించినది. ఏంటంటే మనం చదువుకున్న మాట. అది ఏం శిఖరం అంటున్నాడండి? అది కొండ, పెయోరు కొండ. ఎవరు వాళ్ళ దేవత? బయలు దేవత. ఆ దేవతకు బలిపీఠము పెయోరు కొండ మీద, బయలు దేవతకు పెయోరు కొండ మీద బలిపీఠం కట్టమని చెప్పాడు. ఆ దేవతకు బలిపీఠం కట్టమన్నాడు. సంఖ్యాకాండం 25వ అధ్యాయం 2వ వచనం చూడండి. సంఖ్యాకాండం 25వ అధ్యాయం 2వ వచనం. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. ఏమండి, ఎవరు పిలిచారు? ఇశ్రాయేలీలను ఆహ్వానించారండి. ఇశ్రాయేలీలను ఆహ్వానించారు. ఎవరు ఆహ్వానించారనుకుంటున్నారు? ఏమండి, తమ దేవతలకు నమస్కారం చేయడానికి ఇశ్రాయేలుకు దేవుడు లేడా?
హలో.
ఇశ్రాయేలు దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఐగుప్తు దేశాన్ని గడగడ వణికించి అద్భుతాలు చేసి ఫరోను అతని కొడుకును చంపి ఇశ్రాయేలుకు బానిసలకు వ్యవస్థ నుంచి విడుదల చేసి, అవునా, విడుదల చేసి వాళ్ళు విడిపించి తన బలాతిశయాన్ని చూపించాడు వాడి కళ్ళ ముందు. చూశారు వాళ్ళు, దేవుని శక్తిని చూశారు కళ్ళ ముందు. ఎంత చూసిన తరువాత వాళ్ళు ఏం ఆహ్వానిస్తున్నారటండి? మా దేవతల దగ్గరికి మీరు వస్తారా? ఆ స్త్రీలు, మళ్ళీ ఆడవాళ్ళు. ఏమండి, మొదటి వచనం చూద్దామండి, అర్థమవుతుంది. ఇశ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రుతో వ్యభిచారము చేయసాగిరి. అసలు అన్య ప్రజలతో మీరు కలవకూడదు, వాళ్ళ యొక్క ఆచారాలను మీరు అనుసరించకూడదని దేవుడు ఎన్నోసార్లు కఠినంగా చెప్పాడు వాళ్ళకి. చెప్పినా ఇశ్రాయేలు అప్పటికి ప్రయాణంలో ఉన్నారు, షిత్తీములో దిగారు. అంటే కనాను దేశం ప్రయాణం అవుతున్నారు వీళ్ళు ఐగుప్తు దేశం నుంచి. అలాంటప్పుడు మధ్యలో ఏమొచ్చింది వాళ్ళకి? షిత్తీము లోయలో దిగారు వాళ్ళు. ఏమండి, అలా దిగి ఉన్నప్పుడు ప్రజలు ఏం చేశారట? ప్రజలంటే ఎవరు? ఇశ్రాయేలు దేవుని జనాంగం మోయాబు రాండ్రతో వ్యభిచారం చేయసాగిరి. వీళ్ళు పాపం ప్రారంభించారట. ఆ స్త్రీలు ఎవరు? మోయాబు రాండ్రు స్త్రీలు ఉన్నారే, రండి మా ఇంటికి రండి, మా దేవతలకు మొక్కండి అని వాళ్ళు పిలిచారు. అలా పిలిచినప్పుడు ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా, అంటే మోయాబీయులు ఇశ్రాయేలీలని తమ దేవతల విగ్రహాలకు బలులర్పించేటప్పుడు రండి అని పిలిచారండి. పిలిచినప్పుడు వీళ్ళు ఏం చేశారు? వీరు భోజనము చేసి, ఇశ్రాయేలు చూడండి ఏం చేశారు, ఈ మాట చూడాలి మీరు రెండో వచనంలో. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. నమస్కారం చేయాలా వాళ్ళ విగ్రహాలకి, వాళ్ళ దేవుళ్ళకి? ఏమంటే మోయాబీలు దేవత, బయలు అన్నది మోయాబీలు దేవత, దానికి నువ్వు నమస్కరించడం ఏంటి? నీకు దేవుడు లేడా? ఆయన నేను తప్ప వేరే దేవుడు నీకు లేడు అని దేవుడు ఇశ్రాయేలుకు చెప్పాడే. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏమండి అంటే వీళ్ళకి ఏమైనా జ్ఞానం ఉందా? లేదు. అంటే సంఘంలో ఉన్న వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు? బిలాము బోధ, దయ్యములకు బలిపీఠముల మీద అర్పించిన వాటిని తినటం, విగ్రహాలకు బలిగా అర్పించిన వాటిని ఎందుకు తిన్నారంటే ఎవరి కోసం చెబుతున్నాడు ఈ మాటలు, ఈ సందర్భాలు? అసలు ఇశ్రాయేలు ఏం చేశారు అది కదా తెలియాలి. అదే ఈ రోజున్న సంఘములో ఉన్న వాళ్ళు, ఏ సంఘం? పెర్గెములో ఉన్న సంఘములో ఉన్న వాళ్ళు చేస్తున్నారు. ముందు వాళ్ళు ఏ విధంగా చేశారో తెలుసుకుంటేనే కదా, వాళ్ళు ఏ విధంగా చేశారో తెలుసుకుంటేనే కదా ఈ సంఘం చేసిన నేరం ఏంటో మనకు అర్థమయ్యేది. ఏమండి, ఇక్కడ ఏమంటున్నాడు చూడండి ఇప్పుడు మూడో వచనం. అట్లు ఇశ్రాయేలు, మూడో వచనం, బయల్పయోరుతో కలుసుకొనినందున. బయల్పయోరు అంటే బయలు దేవత, దాని యొక్క కొండేది పెయోరు. ఇందాక మీకు చదువుకున్నాం కదా, బయలు దేవత దానికి ఉన్న కొండ అంటే బలిపీఠములు కట్టించి విగ్రహాలు కట్టించి అక్కడ బలులు అర్పించే కొండ, బయలు దేవత యొక్క కొండ ఏదంటే బయల్పయోరు. పెయోరు కొండ అయితే ఈ బయలు దేవత నమస్కరించడానికి బయల్పయోరు కొండని దానికి పేరు పెట్టారు. ఇట్లు మూడో వచనంలో అందుకే అన్నాడు, ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు బయల్పయోరుతో కలిసి కొనున్నందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను. ఎందుకు బాధ వచ్చింది దేవుడికి?
నన్ను విడిచిపెట్టి నేను దేవుడినైతే, దేవుళ్ళు కాని బయలుదేవత మీకు దేవత, దాని కొండకా మీరు వెళతారు, అక్కడా మీరు బలులర్పిస్తారు, అక్కడ మీరు నమస్కరిస్తారా? బయలు దేవత కాదని ఇశ్రాయేలుకి తెలియదండి? తెలుసు. కానీ జారత్వం, స్త్రీలను మోహించి ఆ స్త్రీలు చెప్పినట్లుగా మా రండి మా దగ్గర భోజనం చేయండి అంటే పోను వెళ్ళావు, భోజనం చేసావు, ఏమండి వాళ్ళతో వ్యభిచారం చేయాలా? వాళ్ళ దేవతలకు మొక్కమంటే ఆ బయలుదేవతకు సాష్టాంగ పడాలి ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలు ఎంత రోషం కలిగిన వాళ్ళండి. ఇశ్రాయేలీల్లో షడ్రక్ మేషక్ అబేద్నెగో విగ్రహానికి మొక్కమంటే ఏమన్నారు వాళ్ళు? మేము మా దేవుడైన యెహోవాకు తప్ప ఇంకెవరికి తలదించం. అదండి. అవును, అంటే నిజముగా ఒకరినే నమ్ముకున్న వ్యక్తులు అలాగే ఉంటారు. ఏమండి, ఎవరైనా భర్త భార్య మెడలో తాళి కట్టిన తర్వాత ఆమె అతనికి నమ్మకంగా పవిత్రురాలుగా ఉంది అని ఎప్పుడు చెప్పగలం? సమాజం బాగాలేదు కదండి. సమాజం ఎంత దారుణంగా ఈరోజు చెడిపోయిందంటే భర్తలున్న ఆడవాళ్ళను కూడా టార్గెట్ చేసేవాళ్ళు ఉన్నారు చాలా మంది. సంఘాలలో ఇటువంటి దౌర్భాగ్యులు, నీచులైన వాళ్ళు ఉంటారు. జాగ్రత్త.